హలో, ఇక్కడ చూస్తున్నారా ఖాళీ పట్టీలు ఎంత బ్లాక్ అయిపోయాయి. మా మోడీ కేర్ వారి సిల్వర్ డ్రిప్ యూజ్ చేసి ఫైవ్ మినిట్స్లో ఎంత వైట్గా అవుతాయో చూడండి మీరే. లిక్విడ్ వేసాను, లిక్విడ్లో పట్టీలు ఒక పట్టి వేసాను, ఒక పట్టి ఉంచాను. మీకు డిఫరెంట్ తెలియాలి కదా. ఒక ఫైవ్ మినిట్స్ మనం లిక్విడ్లో ఉంచేసి తీసాక అసలు ఎంత చేంజ్, అసలు అమేజింగ్ కదా. చూడండి మీరు ఎంత ఎంత బాగా క్లీన్ అయిపోయాయి. ఈజీగా సిల్వర్ని మనం సిల్వర్ డ్రిప్పులో ఉంచేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి తీసి వాటర్లో క్లీన్ చేసి చేసామనుకోండి, ఎంత బాగా క్లీన్ అవుతాయంటే, మనం గోల్డ్ షాప్కి తీసుకెళ్ళి క్లీన్ చేయమంటే వాళ్ళు minimum one fifty or two hundred తీసుకుంటారు. మనం ఒక్కసారి లిక్విడ్ని పర్చేస్ చేసి ఒక త్రీ హండ్రెడ్ పెట్టి పర్చేస్ చేసుకున్నాం అనుకోండి, మనం వన్ ఇయర్ వరకు లిక్విడ్ యూజ్ చేయవచ్చు. ఈ లిక్విడ్ని ఒకసారి యూజ్ చేసిన లిక్విడ్ని రీయూజ్ చేసుకోవచ్చు, అది పారవేయకూడదు. అట్లనే ఉంచేసి ఆ లిక్విడ్ని మళ్ళీ ఆ డబ్బాలోనే పోసి పెట్టుకొని అది అయిపోయే వరకు మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా సిల్వర్ని ఎంత బాగా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీలాంటి వారికి ఇంకా ఎంతోమందికి ఈ వీడియో చేరవేసిన వారు అవుతారు.